చింతూరు ఏజెన్సీలో గోదావరి మరోసారి తన ఆగ్రహాన్ని చూపిస్తుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న అధిక వర్షాల కారణంగా గోదావరి వరద స్థాయి వేగంగా పెరుగుతోంది. భద్రాచలం వద్ద ఇప్పటికే వరద నీరు 35 అడుగులను తాకగా, సాయంత్రంలోగా ఇది 40 అడుగులను చేరే అవకాశముందని అధికారులు అంచనా వేస్తున్నారు. కూనవరం వద్ద గోదావరి నీటి మట్టం 22 అడుగులకు చేరింది. ఈ పెరుగుతున్న ప్రవాహం నేపథ్యంలో చింతూరు ఏజెన్సీ యంత్రాంగం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు ఇప్పటికే స్వచ్ఛందంగా పునరావాస కేంద్రాలకు తరలిపోతున్నారు. కూనవరం గ్రామస్తులు వరదలు ముంచెత్తకముందే సురక్షిత ప్రాంతాలకు వాహనాల్లో ఇంటి సామగ్రిని తరలిస్తున్నారు. విఆర్పురం మండలంలోని వడ్డిగూడెం, చింతరేవుపల్లి, శ్రీరామగిరి గ్రామస్థులు పాకలు సిద్ధం చేసుకుని ముందే పునరావాస కేంద్రాలకు చేరుకుంటున్నారు. ఈ క్రమంలో NDRF బృందం వరద ముప్పు ఉన్న ప్రాంతాల్లో పరిశీలన నిర్వహించి ప్రజలకు తగు సూచనలు అందజేస్తోంది. వరదల సమయంలో అప్రమత్తంగా ఉండాలని, విద్యుత్ సరఫరా ఆగినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని, పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు మొదలైనవారు ముందుగానే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. ఇక ఎటువంటి అత్యవసర పరిస్థితులకైనా స్పందించేందుకు అధికారులు కమాండ్ కంట్రోల్ రూమ్స్ను చింతూరు ఐటీడీఏ పరిధిలో ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ నంబర్లు ఇలా ఉన్నాయి: 8121729228, 9490026397, 08864299936. అంతేకాకుండా అత్యవసర సేవల కోసం చింతూరు అడిషనల్ ఎస్పీ కార్యాలయంలో ప్రత్యేకంగా ఓ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఆ నంబర్ 9490900759. ప్రజలు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నా పై నంబర్లకు సమాచారం ఇవ్వాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. నిర్భయంగా, సహకారంతో వ్యవహరిస్తే ఒక్కరి ప్రాణం కూడా ముప్పుకు గురికావద్దని అధికారులు స్పష్టం చేశారు. ఇదే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అధికార యంత్రాంగం సూచిస్తున్న మార్గదర్శకాలను పాటించాలని ఈ సందర్భంగా పునరుద్ఘాటిస్తున్నారు. ఇది మా తూర్పు గోదావరి జిల్లా ప్రతినిధి బి. ఈశ్వరాచారి నివేదిక చింతూరు నుంచి. మీ SPURTHI INDIA NEWS కోసం స్టే ట్యూన్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
మరి దగ్గరుండే చెప్తున్నారు ఎక్కడ?
ఆక్సిజన్ రీప్లేస్మెంట్ చేసుకోవాలి ఫస్ట్. నువ్వు ఇక్కడ కూర్చొని నువ్వు ఎటు
చూడండి, అలా బకెట్తో ఒకసారి కొద్దిసేపు అలా ఉంచాలి. అందులో ఆక్సిజన్ ఉండేది, ఆక్సిజన్ అయిపోతే ఆటోమేటిక్గా ఆ మంట అనేది అయిపోద్ది.
నాకు ఏదైనా బుర్ర చదివానికి ఒకటి చెప్తాను.
ఆగిసావుది.